Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆరు జూలై రెండు వేల ఇరవై ఐదు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, కొండ, పర్వతం. ఒకటి నిలువు, ఉన్నత స్థితి, అధికార హోదా, పదవి. రెండు నిలువు, గుంపు, సమూహం, తంపర. తంపర. ఎనిమిది అడ్డము, లేత, చిన్న, శైశవం, పసి, పసితనం అని పసి. పన్నెండు అడ్డము, హస్తినాపురంలో కృష్ణుడు మెచ్చిన దాసీపుత్రుడు చెప్పిన నీతుల సంకలనం విదురనీతి. విదురనీతి. తొమ్మిది నిలువు, మధ్యలో గుడి దీర్ఘం అదనంగా చేరిన సినిమానే. సినిమా అనే పదంలో మధ్యాక్షరానికి గుడి దీర్ఘం ఇస్తే సినిమా అవుతుంది. సినిమా. పదమూడు నిలువు, యముడి వాహనం దున్నపోతు. ఇరవై అడ్డము, పావురం, కపోతం. ఇరవై నాలుగు అడ్డము, వత్తుపోయిన మత్తే. మత్తు అనే పదంలో తూకు తావత్తు తీసేస్తే మతు అవుతుంది. మతు. ఇరవై నిలువు, పద్మం వంటి కన్నులు కలిగిన పడతి కమలాక్షి. కమలాక్షి.
కమలాక్షి. ముప్పై రెండు అడ్డము. మిసైళ్లు, రాకెట్లు, క్షిపణులు. క్షిపణులు. ఇరవై ఎనిమిది నిలువు. రెండొంతుల అణువు. అణువు అనే పదంలో రెండు అక్షరాలు రాస్తే అణు, అణు. ఇరవై ఐదు నిలువు. కృష్ణుడికి అటుకులు ఇచ్చిన బాల్యమిత్రుడే కుచేలుడు. బాల్యమిత్రుడే అన్నాడు కాబట్టి కుచేలుడే. కుచేలుడే. ఇరవై ఎనిమిది అడ్డము. జడత్వం, చేతన లేకపోవడం, అచేతనం. ముప్పై ఏడు అడ్డము. ఒక పెద్ద పక్షి, నిశిత దృష్టికి ప్రసిద్ధి, డేగ. ఇరవై తొమ్మిది నిలువు. నందివర్ధనంలో ముక్కంటి వాహనం, నంది. ఇరవై ఒకటి నిలువు. దోషి, దోషి దుష్కర్మలకు పాల్పడిన స్త్రీ, పతిత. పతిత. ఇరవై ఐదు అడ్డము. దుఃఖం, క్లేశం అంటే కుతి, కుతి. ఇరవై ఒకటి అడ్డము. ఈ పండు తొనలను కొందరు మహా ఇష్టంగా తింటారు, పనస. పదహారు నిలువు. అడవి, కాన, కోన అని కూడా అంటాము. నేను కాన అని రాస్తున్నాను, కాన లేదా కోన. ఇరవై రెండు నిలువు. భార్య, సతీ, సతీ. ఇరవై ఆరు అడ్డము. అంధకారం, తిమిరం. ఇరవై ఏడు నిలువు. మాయ, బూటకం, మిథ్య.
మిథ్య. ముప్పై నాలుగు అడ్డము దిక్కు, దిశ. ముప్పై ఐదు నిలువు జమ్మి చెట్టు, సెమి. ముప్పై తొమ్మిది అడ్డము పచ్చడి చేయాలంటే ఈ కాయలు కావాల్సిందే, మిరపకాయలు. ముప్పై ఆరు నిలువు శిశువు, బాల, పాప. ముప్పై ఆరు అడ్డము హస్తం, చేయి, పాణి. నలభై నిలువు చారు, రసం. ముప్పై నిలువు ఆభరణాల్లో విలువైన రాయి, సర్వశ్రేష్టం, మణి, మణి. ముప్పై అడ్డము కుంట, చెరువు, మడుగు, మడుగు. ముప్పై ఒకటి నిలువు ప్రవృత్తి, స్వభావం, గుణం, గుణం. ముప్పై ఎనిమిది నిలువు ఆకాశ మార్గాన ప్రయాణిస్తూ కిందకు ఉమ్మి కృష్ణుడి ఆగ్రహానికి గురైనవాడు గయుడు, గయుడు. నలభై మూడు అడ్డము తెలుగు సంవత్సరాల్లో తొమ్మిదోది యువ. నలభై ఏడు అడ్డము పర్వదినాలు, పండుగలు, పండుగలు. నలభై ఏడు నిలువు పట్టుదల, పంతం. నలభై నాలుగు నిలువు మామిడి పిందె రుచి, వగరు.
నలభై రెండు అడ్డము శ్వేతం అంటే తెలుపు అని ఇక్కడ ధవళం అని కూడా వస్తుంది. ముందు యాభై అడ్డం చూద్దాము. యాభై అడ్డము ఉక్కిరి బిక్కిరి అంటే సతమతం, సతమతం అవటం అంటాం కదా, సతమతం. ముప్పై మూడు నిలువు నిద్రలో మాట్లాడటం, కలవరింతని పలవరింత అని కూడా అంటాము. కలవరింత, పలవరింత ఇవన్నీ ఒకే అర్థాన్ని ఇస్తాయి. పలవరింత, కలవరింతకి ఇంకొక పర్యాయ పదం పలవరింత అని. నలభై రెండు అడ్డము శ్వేతం అంటే ధవళం అని, ధవళం, ధవళం. నలభై ఐదు అడ్డము సక్రమం కానిది అక్రమం. నలభై తొమ్మిది అడ్డము వేగం వడి. నలభై ఆరు నిలువు అంగడి, విపణి, దుకాణం, మండి, మండి. నలభై ఒకటి నిలువు రాజులకు రాజు, చక్రవర్తి. యాభై రెండు అడ్డము ప్రతిమ, బొమ్మ, మూర్తి, మూర్తి. నాలుగు నిలువు వెర్రి, పిచ్చి, తిక్క. మూడు అడ్డము మహిళ, అతివ. ఐదు అడ్డము ఏదో ఒక పనితో పొద్దుపుచ్చటం, కాలక్షేపం.
కాలక్షేపం. ఐదు నిలువు పాదాలు కాళ్ళు కాళ్ళు. పది అడ్డము కంటకాలు ముళ్ళు ముళ్ళు. పది నిలువు నీళ్లలో మునగడమే మునకే మునకే. పద్నాలుగు అడ్డము కోడిగుడ్డులో కోడిగుడ్డులోని ద్రవం సొన. పదిహేడు అడ్డము పుట్టినరోజున పిల్లలు ఇష్టంగా కోసేది కేకు. పద్దెనిమిది నిలువు గుహ బిలం కుహరం కుహరం. ఇరవై మూడు అడ్డము గుర్రం శిరస్సు కలిగిన దేవుడు హయగ్రీవుడు హయగ్రీవ హయగ్రీవ. పంతొమ్మిది నిలువు వాలి తమ్ముడు సుగ్రీవుడు సుగ్రీవుడు. ఆరు నిలువు కుశలం క్షేమం. ఏడు నిలువు తీగజాతి మొక్కలు పైకి అల్లుకోవడానికి కర్రలు పాతివేసేది పందిరి. పదకొండు అడ్డము పరివారం బలగం మంది. పదిహేను అడ్డము అడ్డము పదకొండుతో ఆలయం అడ్డము పదకొండు మంది అని వచ్చింది. ఆలయం అంటే మందిరం, ఇక్కడ రం మందిరం. నలభై ఎనిమిది అడ్డము అడ్డము పదిహేనుతో వర్ణం అడ్డము పదిహేను రమ్ అని వచ్చింది. వర్ణం అంటే రంగు, ఇక్కడ గు. అడ్డము యాభై ఒకటి అడ్డము నలభై ఎనిమిదితో అంధత్వం అంధత్వం అంటే గుడ్డి గుడ్డి. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.
కృష్ణమా అయిపోయిందా?